హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళైతే మా గార్డెన్లోంచి కొన్ని వంకాయలు వచ్చాయన్నమాట. ఆ వంకాయలతోనైతే ఈరోజు వంకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇందులో కాస్తంత నెయ్యి వేసుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈ వంకాయ పచ్చడి ప్రిపరేషన్ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. చూడండి, పచ్చడికి కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట, వాష్ చేసి. ఇంకా మన గార్డెన్లో వచ్చిన వంకాయలు అనమాట, ఇవి ముల్లొంకాయలు. చూడండి ఎన్ని వచ్చాయో, పావు కేజీ కన్నా ఎక్కువే ఉండి ఉంటాయేమో, నేనైతే వెయిట్ చేయలేదు. కానీ ఇంకా ఈ ముల్లొంకాయల కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ అయితే పచ్చడి చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇంకా వంకాయల్ని తీసేసుకున్నాను, అలాగే మిర్చి కూడా తీసేసుకున్నాను. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర. ఇంకా నేనైతే దీంట్లో చింతపండు వేయను కాబట్టి టమాటాలు నాలుగు వేసుకున్నాను. ఇంకా అన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలనైతే కట్ చేసి ఒక వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా మిర్చిలో చాలా తక్కువ కారం ఉందని చెప్పేసి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను అన్నమాట మిర్చి అనేది. ఇంకా మనకి వేపుకోవడానికి కోసం ఒక గిన్నె తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని వేడయ్యాక ఈ పచ్చిమిర్చి ఉంది కదా, వీటిని అయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఎందుకంటే ఇదిగోండి ఆయిల్ అనేది మన చేతులకైతే బాగా చిత్తేస్తుంది. మన మొహం కాస్త దగ్గరగా ఉన్నా సరే మొహం కూడా చిత్తేస్తుంది అనమాట. ఇంకా ఈ పచ్చిమిర్చిని అయితే వేపుకోవాలి. చూడండి ఇలా మంచి కలర్ వచ్చి చాలా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం వీటన్నింటిని తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు మనకి ప్యాన్లో ఆయిల్ అనేది ఉంది కదా, ఈ ఆయిల్లోనే మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకొని ఇప్పుడు పొయ్యి అనేది సిమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే మనం దీనిపైన మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మంచిగా మగ్గనివ్వాలి. చూడండి, చూసారా కనిపిస్తున్నాయి ఎంత బాగా మగ్గిపోయాయో కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ నేనైతే చిన్న మంట మీద ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టాను మినిమం, మంచిగా మగ్గడం కోసం. అలాగే ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందన్నమాట టైం అనేది. ఇంకా దీంట్లోకైతే కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర పచ్చిగా వేసుకుంటారు కొంతమంది, కానీ నాకైతే పచ్చిగా వేస్తే కాస్త నచ్చదనమాట ఆ ఫ్లేవరు. అందుకని చెప్పేసి కాస్త ఇలా వేసేసి రెండు నిమిషాలు ఫ్రై చేస్తాను దీన్ని. రెండు నిమిషాలు ఫ్రై చేస్తే కాస్త మగ్గినట్టుగా ఉంటుంది కదా. చూడండి ఇలా కాస్త మగ్గిపోతుంది చూసారా. టూ మినిట్స్ అయితే మొత్తంగా మనకి కొత్తిమీర అనేది మగ్గుతుందన్నమాట. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిగా తినే వాళ్ళని వద్దనట్లేదు, వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వారిది. నాకైతే నచ్చదు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంకా దీంట్లో చింతపండు కూడా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. చూడండి వంకాయ ముక్క అనేది ఎంత బాగా మంచిగా ఉడికిపోయిందనమాట. చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత తీసేసుకొని ఇంకా మనం వీటన్నింటిని చల్లారనిద్దాం. చూడండి మొత్తం అనేది ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంతకుముందు మనం వెజిటేబుల్స్ వేసాం కదా, ఆ ప్లేట్లోకి తీసేసుకొని అయితే చల్లారనిస్తున్నాను.
ఇవి తొందరగా చల్లారిపోతాయి అన్నమాట. కాస్త పెద్ద ప్లేట్లో వేస్తే అని చెప్పేసి ఇలా పెద్ద ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మనమైతే ఇప్పుడు ఇప్పుడైతే వంకాయలు అలాగే పచ్చిమిర్చి అయితే వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారుతాయి అన్నమాట. ఇదే ప్యాన్లోకి ఈ టమాటా ముక్కల్ని తీసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోతాయి. ఎక్కువ టైం అయితే పట్టదు టమాటోస్కి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా నేనైతే అదే ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వడానికి కోసం అని చెప్పేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. ఇంకొక టెన్ మినిట్స్ అయితే చల్లారిపోయాయి. వీటన్నింటిని మిక్సీ పట్టడం కోసం ఒక మిక్సీ అయితే తీసేసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అలాగే కొంచెం జీలకర్ర ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఫస్ట్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మనమైతే మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి వంకాయ ముక్కలు అలాగే కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు ఆ వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చింతపండు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను వేయట్లేదు కాబట్టి సాల్ట్ వేసుకుంటున్నాను సరిపడినంత. ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి ఏదైనా సరే. ఇంకా గిన్నెలోకి ఆయిల్ వేసేసుకొని పోపు కోసం అని చెప్పేసి వేడి కాగానే ఆవాలు, జీలకర్ర అలాగే కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు నాలుగు వేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకునే లోపైతే పోపు మాడిపోతుందని చెప్పేసి తొందరగా పచ్చడిలో వేసేసానండి. వేసేసి కలిపేశాను. చూసారా, పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోయింది. అసలు పోపు పెడితే పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, మస్తు టేస్ట్గా ఉంటుందన్నమాట. కాస్తంత ఇంగువ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడిని అయితే జొన్న రొట్టె, చపాతి అలాగే రైస్ దేంట్లోకి తిన్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. అదిరిపోతుంది అసలు పచ్చడి అనేది. ఇంకా ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.